మీరు చూసుకున్నట్లయితే telangana లో భారీ వర్షాలు. అవును, telangana లో భారీ వర్షాల కారణంగా విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. telangana లో పలు జిల్లాల్లో ఇవాళ రేపు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇవాళ ఎలా ఇవ్వలేదు కాబట్టి రేపు దీనికి సంబంధించి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో పాఠశాలకైతే విద్యా సంస్థలకైతే సెలవులు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా రానున్న మూడు రోజులు ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతం వద్ద మయన్మార్ దక్షిణ తీరం దాని పరిసర ప్రాంతాల్లో ఈ ఆవర్తన రెండు ఆవర్తనాలు అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. వీటిలో బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ రెడ్ రెడ్ ఇక్కడ రెడ్ ఏరియా కింద అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదంతా కూడా రెడ్ జోన్ కింద అయితే ప్రకటించడం జరిగింది. రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారన్నమాట. వైడ్ స్ప్రెడ్ స్ట్రోమ్స్ అంటే భారీగా ఈదురుగాలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ జిల్లాలు ఏ అయితే జిల్లాలు ఉన్నాయో ఇక్కడ మీరు చూడొచ్చు, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, నిజామాబాద్ ఇలా ఇవన్నీ కూడా డేంజర్ జోన్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో ఈ జిల్లాలకు సంబంధించి మనకి సో ఖచ్చితంగా రేపైతే సెలవులు ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ డేంజర్ జోన్ అయితే ప్రకటించడం జరిగింది, రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు ఆ జిల్లాల్లోని. అందువల్ల ఆయా జిల్లా కలెక్టర్లు అయితే రేపు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారన్నమాట. ఈరోజు అర్ధరాత్రికి కానీ రేపు ఉదయాన్నే కానీ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు విద్యా సంస్థల సెలవులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.